Vijay Sai Reddy గారు రిటైర్ చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. దాని వెనక కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
సి యాక్చువల్గా చెప్పాలి అంటే vijay sai reddy గారు ఈరోజు ఎందుకు పార్టీకి రాజీనామా చేశారు అని చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. కొంతమంది వివేక హత్య కేసులో ఆయనకు సంబంధం ఉంది కాబట్టే కేసు నుంచి తప్పించుకోవడానికి ఆయన పదవీ విరమణ చేశారు. లేదు, పాత కేసులన్నీ తవ్వి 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 తీస్తామని బెదిరించి ఏయ్ నువ్వు తప్పుకుంటావా లేదా అన్నందుకు ఆయన తప్పుకున్నారు. నువ్వు జగన్ దగ్గర ఉంటేనే ఆయనకు బలం, నువ్వు లేకపోతే ఆయన బలహీనుడు అయిపోతాడు, నువ్వు అక్కడ ఉండకు అని ఎవరైనా చెబితే ఆయన తప్పించుకున్నాడా? లేకపోతే ఇంకేవేవేమైనా కారణాలు ఉన్నాయా? పోనీ కేంద్రంలో ఆయనకు ఏమైనా కీలకమైన పదవులు ఇస్తాము మా పార్టీలో చేరితే అని అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ చెప్పిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా అని అందరూ ఆరాలు తీస్తున్నారు. ఎందుకంటే Vijay Sai Reddy is nothing but inch senior రాజకీయవేత్త, హైలీ ఎడ్యుకేటెడ్, ఇంచుమించు ఒక ముఖ్యమంత్రి తరహా స్థాయి వ్యక్తి ఆయన. సో అట్లాంటి కీలకమైన వ్యక్తి ఒక కీలకమైన పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీలో కీలకమైన పొజిషన్లో ఉన్నప్పుడు, ఆ పార్టీ ప్రజెంట్ సిట్యుయేషన్ బాగాలేనప్పుడు వాళ్ళను వదిలేసి వెళ్ళడం ఎంతవరకు రైట్? సో ఇక్కడ అసలు విషయానికి వస్తే, మా ఆ ఏజ్లో ఎవరికైనా సరే రిలాక్స్ అవ్వాలని ఉంటుంది. ఆయన రిలాక్స్ అయితే తప్పేంటి? అంత అవసరం లేదు ఆలోచించాల్సినంత. ఒక్క నిమిషం, ఆయన పార్టీ మారినా తప్పేంటి? అది ఆయన ఇష్టం. ఇక్కడే ఉండాలని రూల్ ఏం లేదు, ఆయన పార్టీ మారొద్దని రూల్ లేదు. అండ్ ఆయన రాజకీయాల్లో కొనసాగాలని లేదు, కొనసాగొద్దు అనేది కూడా లేదు. అవునా? ఆయన ఇష్టం అది. అండ్ సుదీర్ఘకాలం జీవితంలో అన్నీ చూశాడు. ఇప్పుడు ఈ పార్టీలో ఉంటే ప్రయోజనం ఏముంది? ఖచ్చితంగా అవతల వాళ్ళని తిట్టాలి, డ్యూటీ అది. అవతల వాళ్ళని తిట్టాలంటే అవతల ఉంది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంటే ఇంచుమించు ఇతను లాగా సీనియర్ రాజకీయవేత్త, పైగా ఐదు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తీసుకునే నిర్ణయాలు ఏమైనా ఖచ్చితంగా రాష్ట్రం డెవలప్మెంట్ కోసమే ఉండాలి. నేనేమో వ్యతిరేకించాలి. ఇంత చదువు చదివి నేను దాన్ని వ్యతిరేక ఎలా ఎలా వ్యతిరేకిస్తా? సరే వ్యతిరేకించానే అనుకో, ఎందుకయ్యా వ్యతిరేకించావంటే ఆన్సర్ ఏం చెప్తా? వ్యతిరేకించాలి కాబట్టి వ్యతిరేకించా అంటే తంతరు పట్టుకోండి మొహం మీదే, అంతే కదా. అలా ఉండకూడదు. ఇక్కడ ఉంటేనేమో ఈయన ఖచ్చితంగా నన్ను తిట్టమని ఒక టాస్క్ ఇచ్చాడు, నేను తిడుతూనే ఉండాలి, ఖండిస్తూనే ఉండాలి. ఖండించడానికి నా మనసు ఒప్పుకోవట్లే. కాబట్టి ఈ తిట్టుడు, తిట్టించుకునుడు, ఖండించుడు, ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ ఉంటేనే కదా వచ్చేవి. అక్కడ ఉండకపోతే ఈ సమస్య ఏం లేదు కదా.
ఓకే.
కాబట్టి ఆ పదవికి రాజీనామా చేసి మంచిగా రిలాక్స్ అయ్యే మూడ్లో నాకెందుకు ఇవన్నీ అనుకున్నాడు. నిన్నగాక మొన్న కూడా అక్రమ సంబంధాలు అవి ఇవి అంటగట్టారు. అవి కూడా ఆయనకు నచ్చలేదు పాపం, ఖండించాడు వార్తలు.
హ్మ్.
ఈరోజు మీడియా వాళ్ళని కూడా తిట్టాడు ఆఫ్ కోర్స్, అలా ఎలా రాస్తారు మీరు అని.
హ్మ్.
అండ్ వ్యవసాయం చేసుకొని బ్రతుకుతాను అన్నాడు. Let him.
హ్మ్.
ఆయన తనకు అనిపించింది వ్యవసాయం చేసుకొని బ్రతుకుతా అన్నాడు, బ్రతుకునివ్వండి.
ఓకే.
ఆ చల్లగాలికి ఉంటా అన్నాడు, ఉండనివ్వండి, తప్పే ఉంది. విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా రాజకీయాల్లోనే కొనసాగాలి కొనసాగాలి లేకపోతే అసలు రాష్ట్రానికైనా భూకంపం వస్తుంది అనేది ఏమైనా ఉందా? లేదు కదా.
హ్మ్.
పిచ్చి పిచ్చి వాదనలండి. వివేక హత్య కేసు, ఇంకేమేమేమో ఆ పార్టీ ఈ పార్టీ.
హ్మ్.
అండ్ ఒకటి మాత్రం జరిగితే బాగుండని నాకు అనిపిస్తుంది.
ఏంటి?
ఈయనకున్న అనుభవం, రాజకీయ అనుభవం, ఆయనకున్న విజన్, ఏదన్నా రాష్ట్రానికి ఈయన్ని గవర్నర్ని చేస్తే నిజంగా బాగుంటుంది.
ఓకే. ఆ! ఓకే.
అవును, ఏదన్నా రాష్ట్రానికి తను కూడా సమర్థుడు అట్లాంటి పొజిషన్లకి.
హ్మ్.
ఇకపోతే చంద్రబాబు నాయుడు గారితో టచ్లో ఉన్నట్టు ఉంటాడు బాబు. వాళ్ళు వాళ్ళు బంధువులు.
హ్మ్.
తారకరత్న చనిపోయినప్పుడు ఇద్దరు వచ్చి పక్క పక్కన కూర్చొని మాట్లాడుకున్నారు.
ఓకే.
వాళ్ళ బంధుత్వాన్ని మనం ఎవరు విమర్శించడానికి? అది ఎవరికైనా ఉంటారు. రాజకీయం రాజకీయం వేరు, పర్సనల్ పర్సనల్ అంతే.
హ్మ్.
ప్రతిదాన్ని కలిపి చూడొద్దు. వాళ్ళు ఏదైనా దాంట్లో ఉంటే మనం విమర్శించకూడదు. నీట్గా క్యూట్గా అర్థం చేసుకోవాలి పరిస్థితులను అంతే.
హ్మ్. కానీ వన్స్ రాజకీయాల్లోకి వీళ్ళొచ్చారంటే ఏదో ఒకటి గట్టిగా పెట్టుకొని ప్రజలకేదో చెయ్యాలి. ఆలోచన ఏదైనా అవ్వనివ్వండి. వన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ <smacks lips> personal life అది ఇది అని చెప్పేసి రాజీనామా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పర్సనల్ ఎన్ ఉన్నాడు కదమ్మా, సుదీర్ఘకాలం ఉన్నాడు రాజకీయాల్లో.
హ్మ్. ఓకే.
ఇంతకాలం ఉన్నాడు కదా. నువ్వు రెండు రో వచ్చి రెండు రోజులు ఉండి పోయావంటే ఏమన్నా అనుకోవచ్చు.
హ్మ్.
ఇంతకాలం ఉన్నాడు
అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా! ఈయనకి ఆయనకున్న విజన్‌కి ఒక గవర్నర్ పొజిషన్ ఇచ్చినా మంచిగా చేస్తారని. మీకనిపించిందంటే ఆయనకి, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తె క్లియర్‌గా తెలుస్తది. సో, ఇంకా ఉంటే మంచిదే కదా!
అనిపించవచ్చు, కానీ ఎవరికి ఎన్ని అనిపించినా ఫైనల్ డెసిషన్ మేకర్ తన తానే.
హ్మ్. ఓకే.
తన జీవితానికి తనే కింగ్. తనకి ఏదనిపిస్తే అది చేస్తే తనకి రిలాక్స్ అవ్వాలని ఉంది, అవనిద్దాం, తప్పే ఉంది.
ఓకే. ఓకే. <giggles> ఈ మాట ఆయన చెప్పారా?
He want to get relax. నేను వ్యవసాయం చేస్తూ అలా హ్యాపీగా ఉండాలనుకున్నాను అన్నాడు.
ఓకే.
Let him, ఆయనకు అదొక సంతోషం.
okay. ఓకే అండి. Thank you.